నమో బుద్ధాయ. మిత్రులారా, మలేరియా జ్వరం ఇది నెలల తరబడి మనిషిని వేధించి బాధ పెడుతుంటది. ఒక్కోసారి ప్రాణాలు కూడా హరించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ మలేరియా జ్వరం వచ్చినప్పుడు విపరీతమైనటువంటి జ్వరము, ఒళ్ళు నొప్పులు, చెవులో ధ్వనులు రావటము, చెవుడుగా ఉండటం, ఇలా అనేక సమస్యలతో ఇబ్బంది పెట్టడమే కాకుండా ప్రాణాలు కూడా ఒక్కోసారి హరించేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనిని భయపడాల్సిన అవసరం లేదు. ఆయుర్వేదిక్లో చాలా చక్కటి చికిత్సా మార్గాలు ఉన్నాయి. మన చుట్టూ పరిసరాల్లో లేదా వంటగదిలో మనం వాడుకునే ఔషధాలని మనం వాడుకున్నట్టయితే చాలా సులభంగా ఐదు రోజుల్లో మలేరియా జ్వరం నుంచి తేలిగ్గా బయటపడవచ్చు. ఒకటి, తులసి ఆకుల రసం ఐదు గ్రాములు, అల్లం రసం ఐదు గ్రాములు, పుదీనా ఆకుల రసం ఐదు గ్రాములు, ఈ మూడింటిని కలిపి మూడు పూటల ఐదు రోజులు తీసుకోవాలి. అలాగనే తులసి ఆకులు ఏడు, మిరియాలు ఏడు, ఈ రెండింటిని కలిపి రెండు పూటల నవిలినట్టయితే, నవిలి తిన్నట్టయితే, అలాగనే అల్లము, మిరియాలు, తులసి ఆకులు, బెల్లము ఒక గ్లాసు నీళ్ళలో అర గ్లాసు వచ్చే వరకు వేడి చేసి ఆ కషాయంలో నిమ్మరసాన్ని పిండుకొని తాగినట్టయితే మలేరియా జ్వరం ఐదు రోజుల్లో నివారించేటువంటి పరిస్థితి ఉంటుంది. జై.